హలో అండి, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో రాగి పిండితో దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటారు, బట్ నేను కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికి ఫస్ట్ 1 కప్పు రాగి పిండి తీసుకున్నాను. దాంట్లో లమ్స్ లేకుండా మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఉండలేమీ లేకుండా ఫస్ట్ రాగి పిండిని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొంతసేపు పక్కన పెట్టండి. దాంట్లో ఇప్పుడు బియ్యపిండి వేసుకుంటున్నాను. సో బియ్యపిండి నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. రాగి పిండి కంటే బియ్యపిండి ఎక్కువ వేసుకుంటే మనకు దోశ అనేది కొంచెం క్రిస్పీగా వస్తుంది. దాంట్లో వాటర్ కలుపుకుంటూ మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు ఒకసారి కలుపుకోండి. మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోవచ్చు. మనకు రాగి పిండిలో ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా మనకు బాగుంటుంది, దోశ అనేది బాగా వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఎప్పుడన్నా పెరుగు వేసి రాగిపిండి దోశ చేశారా? మీలో ఎవరికి తెలుసు ఇలాగా? నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు పెరుగు కూడా వేసిన తర్వాత దాంట్లో టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ ముందే ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో వాటిని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఫ్రై చేసుకోవాలి అవన్నీ. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. 1 or 2 table spoons వేసుకుంటే సరిపోతుంది, మనకి ఎక్కువ అవసరం లేదు. నేను లైట్గా జస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ ముందే కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్, పచ్చిమిరపకాయలు అవన్నీ. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఏమేమి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ ఆనియన్ వేసుకున్నాం కదా, దాని తర్వాత నా దగ్గర పండు మిరపకాయలు ఉంటే వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ అనేది రాగిపిండి దోశకి బాగుంటుంది. మీ దగ్గర పండు లేకపోతే పచ్చిమిరపకాయలు అన్నా కూడా వేసుకోవచ్చు. అలానే క్యాప్సికమ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. దాని తర్వాత మీ దగ్గర క్యారెట్ ఉన్నా కూడా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నా కూడా బాగుంటుంది. క్యారెట్ ఉంటే కూడా తురిమి వేసుకొని ఇదే టైంలో ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. బట్ నేను ఇక్కడ వచ్చేసి ఆనియన్, పచ్చిమిరపకాయల ప్లేస్లోనే పండు మిరపకాయలు 2 తీసుకున్నాను. దాని తర్వాత క్యాప్సికమ్ కొద్దిగా తీసుకున్నాను. సో అవన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నామంటే మనకు తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో అది కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేస్తే మనకు బాగుంటుంది, ముందే యాడ్ చేసేదానికన్నా కూడా. సో ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రాగిపిండి కలిపి పెట్టుకున్నాం కదా మనం, దాంట్లో కలుపుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసి వేసుకున్నామంటే ఆ ఫ్లేవరు టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మనకి దోశ బ్యాటర్ లాగా. అంతే, మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన అది కొంచెం వేడైన వెంటనే దాంట్లో లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సో ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం రాగి పిండ దోశ పోసుకోవాలి. దోశ పోసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను చుట్టూ. మనం ఇంకా నార్మల్గా దోశ ఎలా చేస్తామో అలానే. మనకు రాగిపిండి దోశ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నాకు కూడా కొంచెం టైం పట్టింది రాగిపిండి కుక్ అవ్వడానికి. సో మనకి ఇలా ఉండేటప్పుడు మనం తిప్పించి సెకండ్ వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఫ్రై చేసేసుకున్నామంటే మనకు దోశ అనేది రెడీ అయిపోతుంది. అండ్ తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎందుకంటే మనము రైస్ ఫ్లోర్ కూడా వేసాం కదా, బియ్యం పిండి, దానివల్ల ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. అండ్ కర్డ్ వేసే దానివల్ల మనకి ఇంకా ఎక్కువ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో మీరు నేను ఇప్పుడు చూపించిన విధంగా ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, మనకు దోశ అనేది బాగా వస్తుంది, కన్సిస్టెన్సీ అనేది.
సో రాగిపిండి దోశ అయితే మనకి రెడీ అయిపోయింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe.